ఫ్రెండ్స్, సద్ద చేను చూడండి ఫ్రెండ్స్. ఇదే సద్ద చేను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రకృతి చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నదో. ఇవి మా ఆవులు ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది సీతాఫలం చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సీతాఫలం కాయలు. చూడండి ఫ్రెండ్స్, సద్ద చేను ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, సద్ద కంకులు, సద్దలు అయితే బాగా అయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ గువ్వలు తిన్నాయి ఫ్రెండ్స్ సైడ్. ఇది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Okay friends, bye friends.